నువ్వు రావడమే గొప్ప ఈ సాయంత్రం మీ అమ్మాయిని చూడడానికి ఒక భేషైన సంబంధం తీసుకొస్తున్నాం అబ్బాయి తండ్రి ఇక్కడ విశాఖపట్నంలోనే చాలా పెద్ద బట్టల దుకాణం యజమాని అబ్బాయి ఏమో రాజమండ్రి పేపర్ మిల్స్ లో పెద్ద ఆఫీసర్ అతను ఈ రోజే సింహాద్రిలో దిగుతున్నాడు అమ్మాయిని చూశాక జంక ఎక్కేస్తాడు తండ్రి వైజాగ్ కొడుకు రాజమండ్రి ఎలా ఉంది చాలా బాగుందయ్యా పెళ్ళైకి ఇప్పుడు మా అమ్మాయి వైజాగ్ లో ఉంటుందా రాజమండ్రిలో ఉంటుందా లేకపోతే మధ్యలో ఎలమంచిలో ఉంటుందా మీ చమత్కారాలకు వెళ్ళండి ఏర్పాట్లు చూడడం ముందు నేను వెళ్ళేస్తాను ఏర్పాటు అంటే పలహారాలు పొంగల్ మసాలా వడ అరటికాయ బజ్జి పాండవులు పాండవులు తుమ్మెదా పంచపాండవులో చిలకమ్మా ఏటమ్మా అన్నిట్లో నీళ్లు తోడుకోసావా ఇప్పుడేటమ్మా నానొచ్చిన ఐదు నిమిషాలకే పది గోళాలు పొంగి పొలిపోనాయి చిలకమ్మా మజ్జాక గోదావరి గోదావరి అబ్బా ఏం పిలుపు అమ్మా మరి అదో చోకు బాబు ఇప్పటికే గోదావరి పొంగిపోయి కొంపలు కొట్టుకుపోతున్నాయంట అక్కడ అది వరద గోదావరి ఇది నా వైఫ్ గోదావరి గోదావరి పెళ్లిళ్ల తరై నీలకంట వచ్చాడు సాయంకాలం మన సరువును చూడడం కోసం గుంపు లేబడుతుందట చాలా కలవార సంబంధం కనుక కలహారాలన్నీ చాలా ఘనంగా చెయ్యాలి ఇప్పుడు కలకంటా రసగుల్లా ఉంచుకుంటూ రసగుల్ల ఇలా చేత్తో ముట్టుకుంటే రసం టప్పు టప్పు టేసే చక్రపంగంలో నెయ్యి ఇలా పట్టుకుంటే టప్పు టప్పు అని కరాలి ఈ పాపి మీద కాలు పెడితే సర్వను కాలు జారిపోతుంది చూడు అలా నాలికి మీద పెట్టగానే సర్వను కడుపులోకి జారిపోవాలి చక్రపోగలి ఎవరి కడుపులో ఏటి బాబు చిలకమ్మా నేను మా ఆవిడతో మాట్లాడుతాను నువ్వు మధ్యలో రాకు ఓలమ్మో మీ ఆవిడ మీ ఆవిడ మీ ఆవిడ కాక మునిపోయి నా ఇంట్లో పని మనిషిని నాకు తెలుసు ఓళ్ళంతా ఓలమ్మని సక్కర జబ్బు జుమ్మని ఏగలు మూసర కొంతున్నాయి ఈ సోకు సాల్దని ఈయన కోరికి చక్కర పొంగల అందులోనేమో నెయ్యి టప్పు టప్పు మరి కారాలంట ఆ వచ్చే నలుగురికి నాలుగు రకాల వంటకాలు నచ్చు కొందరికి మినపకాయలు నచ్చాయి కొందరికి మసాలా వడలు వస్తాయి కొందరికి ఉల్లిపాయ పకోడీలు ఉల్లిపాయ పకోడీలు కొందరికి అల్టికాయ బజ్జీలు వస్తాయి కనుక ఆ నాలుగు రకాల వంటకాలు చేసేస్తే బాగుంటుందని బాగుంటది బాగుంటది ఏటి అన్ని తవరా వచ్చే చుట్టాల కోసమే సేయమంటున్నారా ఊరి బొక్కలు ఆడుచుకుని తమరు బుక్కి దారి కదటి సురుక్కుని పొడితే చట్టుకుని బయటికి వెళ్ళిపో అంత వాత పెట్టుకుని మిన పొడలు మసాలా చిలకమ్మ ఇలా నోటికి దీని అల్లా ఆనక అద్రేత్రి కాడ గబుక్కు నెగిసి కూసుకుని గోదావరి గోదావరి కడుపులో ఎవడో ఆటో రిక్షా తోలికెళ్తున్నట్టు ఉండే ఉందే మొత్తుకోటవను కడుపులో ఆటో రిక్షాలు తిరిగినా సిటీ బస్సులు తిరిగినా నేను గోదావరి గోదావరిని పిలుస్తానే కాని చిలకమ్మ చిలకమ్మ అని పిలవను చూడండి కాఫీ ఎలా కలపాలంటే నీలగిరి కాఫీ గింజలు లేవు నీలగిరి వాటితో థిక్గా డికాషన్ కలిపిన తర్వాత బాగా మరగనిచ్చాక వాటిలో పాలు తరి పారం పాల చా ఆ డికాషన్ గిన్నె అలాగే సరాసరి గేదె పొడుగు దగ్గర తీసుకెళ్ళి పాలు గిన్నెలోనే పిండేసుకున్నాం అనుకో ఆహా కాఫీ ఎంత బాగుంటుందో తెలుసా ఎందుకు ఆ డి కుడితిలో కలిపేసి గేరు చేత తాగించేస్తే తిన్నగా పొదుగు నుండి కాఫీ పిండేసుకోవచ్చు కదా తాకితేరేమో మిమ్మల్ని రాగిదా తాగమన్నాడు నీకేమో గేరు పొదుగు నుండి పిండి గుమ్మపాలతో కాఫీ కాల కాఫీ రోజు రోజుకి వయసు తగ్గిపోతాయి అవును గేరు తోడు నూతులు ఎప్పుడు పడుతుంది పొలము ఎలా పడిపోనాలి నోరు ముసుకోపోతే ముందు పడేస్తాను పొలము పెళ్కి సంబంధాలు కుదరకపోతే లోకల్లో ఎవరైనా బాధపడతారు కానీ మన ఇంట్లో కుదిరిపోయిందంటే దిగులు పట్టుకుంటుంది మావగారికి ఎందుకమ్మా కుదురుగానే పెళ్ళైపోతుంది ఇంకా ఆయనకి చక్కెర మసాలా మసాలాగారులు దొరకగా అందుకని ఆయన మామగారు జూహే జూహ అందుకు కారణం నీ చేతి మహిమే కదమ్మా బయట విందు భోజనాలు చేయడం కంటే నీ చేత్తో చేసిన చిక్కుడుకాయ వేపుడు ములకాడల పులుసు ఎంతో బాగుంటాయి ఏమండమ్మా జలుబు చేసింది అయిపోయాను నీ మీ అత్తా కోడల పొందికి సొత్తంటే నా దిట్టే తగిలిసేటట్టుంది ఇంతప్పట్టుకొచ్చి మీ ఇద్దరికి దిట్టి తీసేస్తే సిటపడ శిటపడి పేలిపోద్ది ఎందుకు నాకు ఇద్దరు అత్తలు ముగ్గురు కోడళ్లు ఉన్నారు ఈ సొక్క నానే కనమ్మా ఏమిటో సనుగుడు కిందటి నెల నుంచి ఒక మంద దిగింది ఈ రోజు నక్కవాని పాలించి మరో ముఠ ఈ పెళ్లి చూపులకు వచ్చే సన్నాసులకు స్వీట్లు హాట్లు పెట్టడంతో నా బ్యాంక్ బ్యాలెన్స్ అంతా ఖాళీ అయిపోతుంది నెమ్మదిగా మాట్లాడండి అక్కడ మామగారు కూర్చున్నారు ఆయన చేయకపోతే ఏమిటే నెమ్మదిగా మాట్లాడేది నెల తిరిగి ఒకటో తారీఖు వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు కట్టగట్టి నా దగ్గర లేదా అది చాలా దన్నట్టు నెలాఖరులో వచ్చి వంద ఇవ్వు రెండు వందలు ఇవ్వంటే నేను ఎక్కడి నుంచి ఉమా నాకు ఈ వ్యవహారం నచ్చ చెప్తున్నాను ఏంటండి మీరు అనేది వేసిన బడ్జెట్ లోనే లోటు పాటలు తప్పడం లేదు ఇంట్లో నేను వేసే బడ్జెట్ నిచ్చినకపోయేసరికి పెద్ద పాము నుంచి ఈ పాఠానికి మీరు కోపర్ కాస్త అటు ఇటు అవుతుంది అలా అటు ఇటు అయితే మనం ఎడితే వెళ్తాం చెప్పు పెళ్ళో గడుదుకుంటావు నేను నెలకి ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఇస్తాను అలా అంటే ఎలాగండి సరే ఇది ఆఖరి సరే ఎంత కావాలట రాఘవా రాఘవా టైం ఎంత అయిందో ఇంకా నిద్ర ఏమిటి నైట్ షిఫ్ట్ చేసొచ్చానన్నా నాకు ఆఫీస్కి టైం ఏంది ఈ చెక్కు మార్చి అమ్మ చేతికి డబ్బు సరోజన్ చూడడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారట డబ్బు కావాలట అలాగే ఎరా పెళ్లి చూపులకు వస్తున్నారంటే అబ్బాయి ఎవరు ఏం చేస్తున్నాడు ఆ వివరాలు ఏం అడగక్కర్లేదా సరోజన్కి నువ్వు కూడా అన్నవారా అదేంటన్నయ్య పెద్దవాళ్ళు మీరంతా ఉండగా నేను నేనడిగేదేంటి అంత నానికే అంతా వెళ్ళిపోతే ట్యాక్సీ ఛార్జీ ఇరవై రెండు రూపాయలు అరవై పైసలు ఎవరు కడతారు సరే నేను పిల్లలు నచ్చకపోతే డబ్బు రిఫండ్ ఇచ్చేస్తారా ఎక్కడ దొరికేవయ్యా ఇలాంటప్పుడు ఇవన్నీ చూసుకుంటే పనులు జరగవు కట్టు కట్టుకట్టు అయ్యా మీరు అప్పోల్ అరస గారు నమస్కారం వీరు జగన్నాథం గారు నక్కవాని పాలెంలో పెద్ద బట్టల దుకాణం అయ్యా అదండి కథ పెళ్ళిళ్ళు గారే కదా వృత్తి రీతి అబద్ధాలు చెప్పి అక్కడా ఇక్కడ పెడుతున్నాడు పెడుతున్నాడనమాట నాకు పెద్ద బట్టల దుకాణం ఏం లేదు ఏదో చిన్న షాప్ ఉన్నమాట మాత్రం లేదు అంతే నేను కూడా స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఆఫీసర్నేవి కాదు ఓ చిన్న ఉద్యోగిని అంతే చూసారా మరి ఈ నీలకంఠం సామాన్యుడు కాదు మా అబ్బాయి ఈశ్వరరావు నమస్కారం ఎజిటెడ్ ఆఫీసర్ అని చెప్పుకుంటారే నీలకంఠం ఆ చెప్పాడు కదా అబద్ధం కదా సూపర్ సూపర్వైజ్ ఉద్యోగం చేస్తున్నాడు ఇది మా అమ్మాయి వసంత బిఏ చదువుకుంటోంది నాకు వీళ్ళిద్దరే సంతానం ఆ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ కాదు పరమాత్ముడు ప్లానింగ్ మా ఆవిడని తీసుకుపోయాడు అరే రే పాప అరే రే పాప అంత మాత్రాన్ని మా ఆవిడ దిగి వస్తుంది ఏమిటి కానీ అది అలా ఉంచండి మీ కుటుంబ విషయాలు మేము తెలుసుకోవచ్చునా ముందు టిఫిన్ పుచ్చుకుంటూ సావధానంగా మాట్లాడుకున్నావా వాళ్ళకా గ్యాస్ లేకపోయినా ఈయనకి మాత్రం గ్యాస్ అంతా టిఫిన్ మీదే నాలుగు ప్లేట్లు సర్దాను వచ్చిన వాళ్ళకి మాత్రం ఇవ్వమ్మా ఇవ్వద్దు ఏం చేస్తారో చూద్దాం మామగారేనా చేస్తారు నీలకంఠం గారు నీ మన కుటుంబానికి ఇన్ని సంవత్సరాలు పడి తెలుసు కదా ఆయన జబ్బుసంగం తెలీదా పాపానికి చక్కన వేదమ్మా